కేంద్ర ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రాన్ని ఆదుకోవాలి ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి మీరు ముందుకు రావాలి నిధులే అడగడం లేదు మీరు స్వయంగా తెలంగాణ రాష్ట్రంలో పర్యటన చేయండి ముఖ్యంగా సూర్యాపేట ఖమ్మము ఈ వరంగల్లో మహబూబాద్ కొన్ని ప్రాంతాలలో జరిగిన నష్టాన్ని మీరు స్వయంగా పరిశీలించడం ద్వారా ఇక్కడ ఉన్న నష్టాన్ని ఇక్కడ ప్రజలకు వచ్చిన కష్టాన్ని మీరు అంచనా చేస్తే తెలంగాణకు రాష్ట్రానికి మేలు జరుగుతుంది అత్యధికంగా నిధులు వస్తాయని భావిస్తూ ప్రధానమంత్రి గారిని తక్షణమే తెలంగాణ రాష్ట్ర పర్యటనకు రావాల్సిందిగా ముఖ్యమంత్రిగా నేను వారిని ఆహ్వానిస్తున్నాను ఇవన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా ఇప్పుడు మనం ఆలోచించాలి చేయాలి తెలంగాణ సమాజాన్ని రాజకీయ పార్టీలను స్వచ్ఛంద సంస్థల్ని అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు నా విజ్ఞప్తి ఒకటే ఇది కష్ట సమయము ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు రాజకీయ ప్రయోజనాల కోసం మనం ఆలోచన చెయ్యొద్దు వ్యక్తిగత స్వార్థాన్ని వదులుకొని మనం చేయగలిగిన సహాయాన్ని మనం చేయాలి ఒకవేళ మనకు సహాయం చేయాలన్న ఆలోచన లేదు దేవుడు అలాంటి బుద్ధి మనకి ఇవ్వనప్పుడు ఫామ్ హౌస్లో మౌనంగా అయినా ఉండొచ్చు విదేశీ పర్యటనలో విలాసవంతమైన జీవితాన్ని అయినా గడపొచ్చు కానీ ఉత్తగనే ప్రజల మీద బురద చల్లడానికి ప్రయత్నం చేయకూడదు ఈరోజు చంద్రశేఖరరావు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా పక్క రాష్ట్రంలో కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రజల దగ్గర తిరుగుతున్నాడు మా షర్మిళ గారు గతంలో వర్షాలు వస్తే పక్క రాష్ట్రంలో ప్రజల దగ్గరికి వెళ్ళింది ఈరోజు నిజంగానే ప్రజలు ఇంత విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నాయని బీఆర్ఎస్ భావించినప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వానికంటే ముందు ప్రజల దగ్గరికి వెళ్ళాలి ప్రజా సమస్యల్ని ప్రభుత్వానికి నివేదించాలి ప్రజల యొక్క విజ్ఞప్తులు తీసుకొని ప్రధాన ప్రతిపక్షంగా చంద్రశేఖరరావు గారు ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అవసరమైతే ప్రభుత్వాన్ని నిలదీసినా పర్వాలేదు ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా వారు ఫామ్ హౌస్లో నుంచి బయటకు రారు వారు మౌనం వీడరు వారు ఎందుకు మౌనముద్ర ముద్ర వహించారో నాకైతే అర్థం కాలేదు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా మౌనముద్ర వహించడానికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా వారికి అవసరం లేదని నేను భావిస్తున్నా రెండవది కేటీఆర్ గారు వారు ట్విట్టర్లోనే మాట్లాడుతున్నారు వారు ఎక్కడుండి మాట్లాడుతున్నారే తెలంగాణ ప్రజలు గమనించాలి వారు ఈరోజు అమెరికాలో ఉన్నారు ఆయన ఫ్రెండ్స్తోనే అమెరికాకు పోయాడు నో ప్రాబ్లం నీ నీ నీకు ఫ్రెండ్స్ ఉన్నారు పార్టీలు చేసుకోవాలా నీకు నీ పర్సనల్ లైఫ్ని సాక్రిఫైస్ చేయమని మేము వివరం అడగడం లే ఇఫ్ యు వాంట్ టు ఎంజాయ్ యూ కెన్ ఎంజాయ్ కానీ నువ్వు అమెరికాలో నువ్వు విదేశీ పర్యటనలో ఉండి నువ్వు లైఫ్ ఎంజాయ్ చేసుకుంటూ ఇక్కడ బురదలో ప్రజల దగ్గర ఉన్న మంత్రులను మంత్రులు లేరు ఖమ్మం జిల్లాలో అసలు ఎక్కడ పోయిన ముగ్గురు మంత్రులు ఉన్నారని ప్రజలలో ఉన్న మంత్రులను పట్టుకొని నువ్వు ఈ దేశంలోనే లేవు ఖమ్మం జిల్లాలో ప్రజల మధ్యలో ఉండి బట్టి విక్రమార్క గారు తుమ్మల నాగేశ్వరరావు గారు పొంగులేటి రెడ్డి గారు రెండు రోజుల నుంచి ఇక్కడ సమన్వయం చేసుకొని కష్టపడుతుంటే మంత్రులే లేరు ఏ రకంగా మీరు కేటీఆర్ గారు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకేమన్నా అంటే మీరు లో ఉండి లో లేక మాట్లాడుతుండ్రా సమాచారం ఉండి మాట్లాడుతుండ్రా సమాచారం లేకుండా మాట్లాడుతుండ్రా నాకైతే తెలియదు కానీ మీకు తగదు మీరు అమెరికాలో వండుకుంటూ మీ పర్సనల్ లైఫ్ను మీరు ఎంజాయ్ చేస్తూ ఇక్కడ ప్రజలల్ల కష్టాలు వరదల వల్ల బురదలో కూరకపోయిన ప్రజలకు అండగా నిలబడ్డ మంత్రులను బద్నాం చేయాలన్న నీ ఆలోచన నీకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చదు కాబట్టి ఇట్లాంటి చిల్లర ప్రయత్నాలు ప్రతిపక్షం మానాలి ప్రతిపక్షం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి ప్రభుత్వానికి సూచనలు ఇవ్వాలి సలహాలు ఇవ్వాలి కలిసి పనిచేయాలి విపత్కర సందర్భంలో రాజకీయాలను పక్కన పెట్టి మనందరం కలిసి కలిసి పనిచేస్తే ప్రజలు కొంత ఉపయోగం అవుతుంది ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర మనం నిధులు రాబట్టుకోవాలి నిధులు రాబట్టుకోవాలంటే పాలకపక్షం ప్రతిపక్షం అందరూ ప్రజాప్రతినిధులు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడమే కాకుండా అవసరమైతే ఒత్తిడి చేసి నిధులు తెచ్చుకుంటే అది తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగపడుతుంది మీరు ఈ విపత్తును జాతీయ విపత్తుగా ప్రకటించమని చెప్పరు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఏం నిధులు కావాలని కేంద్ర ప్రభుత్వాన్ని అడగరు కనీసం ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా తెలంగాణ ఉద్యమకారుని అని చెప్పుకునే మీరు తెలంగాణకింత కష్టం వచ్చి పదహారు మంది ప్రాణాలు కోల్పోయి పశుసంపద కోల్పోయి వేల కోట్ల రూపాయల ఆస్తులు నష్టపోయి తల అంటే ఇరవై ఫీట్లు పైన ఇళ్ళకు నీళ్ళు వచ్చి ప్రజలు కష్టాలలో ఉంటే కనీసం పలకరించడానికి కూడా మీకు మనస్కరించలేదు అయ్యో పాపం అని సానుభూతి కూడా మీరు చూపించలేదు మీరు ఈ రకంగా మాట్లాడితే ఇది తెలంగాణ ప్రజలకు నష్టం చేకూరుస్తుంది తప్ప తెలంగాణ ప్రజలకు ప్రయోజనం ఉండదు మా ప్రభుత్వం ప్రజల కష్టాలలో ఉన్నప్పుడు కష్టాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప రాజకీయ ప్రయోజనం కోసం మేము ఆలోచన చేయము ఈ రోజు నా ప్రయత్నం అంతా ప్రజలకు అండగా నిలబడాలని నిజంగా వాళ్ళకి వచ్చిన కష్టానికి ప్రభుత్వం ఎంత సహాయం చేసినా తక్కువనే అవుతుంది ఇవాళ నేను చూసిన రాజవ గృహ కల్పల పోయినా ఇంతకుముందు బొక్కలగడ్డ ప్రాంతంలో చూసిన వాళ్ళు ఇల్లు సర్వం కోల్పోయింది ఒకరొకరు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కష్టపడి కొనుక్కున్న ఫ్రిడ్జ్లు టీవీలు మంచాలు ఇంట్లో ఉండే బియ్యం పప్పు ఉప్పు బెల్లం చింతపండు మంచు నూనె సర్వం నీళ్ళలో గడిచిపోయింది సర్వం కొట్టుకుపోయింది తొడుక్కునే బట్టలు కట్టుకున్న బట్టలు కూడా నీళ్ళలో బురదలు ఊరికపోయిన ఇళ్ళలు బురద నిండిపోయింది ఈ సమస్యను ఎంత వివరించినా తక్కువనే అవుతుంది వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్య వాళ్ళని ఆదుకోవడానికి అర్జెంటుగా వాళ్ళకి కావాల్సిన తెనుబండారాలు కావచ్చు లేకపోతే క్యాంపులు కావచ్చు దాదాపుగా ముప్పై నాలుగు క్యాంపులు ఖమ్మం జిల్లాలోనే ప్రజల కోసము ఈరోజు ప్రభుత్వం నిర్వహిస్తుంది ముప్పై నాలుగు క్యాంపులల్లో దాదాపుగా రెండు వేల ఒక వంద పంతొమ్మిది కుటుంబాలు ఏడు వేల నాలుగు వందల అరవై ఏడు మందికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల వసతులను ఏర్పాటు చేసి జస్ట్ ఇన్ వన్ ఖమ్మం డిస్ట్రిక్ట్ ఖమ్మం హెడ్ క్వార్టర్స్లో సో ఇట్లా ప్రభుత్వము ఇన్ని మంచి పనులు చేస్తుంటే పాపం ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ముందుకు వచ్చి టోకెన్ కంటే నేను మీతో ఉన్నా అని ఒక నైతిక మద్దతు ఇవ్వడానికి వారు ముందుకు వచ్చి కొంత ఆర్థిక సాయాన్ని ముఖ్యమంత్రి ఇది ఇచ్చారు పది సంవత్సరాలు మినిమం లక్ష కోట్లు దోసుకున్న మీరు ఓ వెయ్యి కోట్లో రెండు వేల కోట్లు వస్తే మీకు మీరు చేసిన పాపాలను కొంతమైన కడుక్కోవడానికి ఉంటుంది కదా కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు గారికి అది చేయరు చిల్లి గవ్వ కూడా ప్రజలకు ఇయ్యరు కానీ ప్రభుత్వం చేస్తున్న పనులను ప్రభుత్వం చేస్తున్న మంచి పనిని అభినందించకపోయినా ఈ ప్రభుత్వం మీద ఈ బురదల బురద రాజకీయాలే చేయాలని ఆ కుటుంబం ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఈరోజు ఇలాంటి విపత్కర పరిస్థితులు ఒకటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన అన్ని రకాల సహాయాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది ప్రభుత్వం వెనక్కి పోదు ఖర్చుల కోసం వెనక్కి పోయేది లేదు ఈ సంపద పేదలకు పేదల కష్టాలలో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికే తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తుంది అదే సందర్భంలో తెలంగాణ ప్రజల యొక్క హక్కును కాపాడడానికి కేంద్ర ప్రభుత్వాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల సహాయాన్ని అందించాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము ఇదే సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉదయం అందరితో చర్చించి చనిపోయిన ప్రతి వ్యక్తికి ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది పశువులు చనిపోతే యాభై వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం అదేవిధంగా గొర్రెలు కానీ మేకలు కానీ ఇట్లాంటివి చచ్చిపోతే ఐదు వేల రూపాయలు ఈరోజు వాటికి ఇవ్వాలని మేము అనుకున్నాం అదేవిధంగా పంట నష్టం మేటలు వేరడం కానీ వర్షం వల్ల కొట్టుకోపోవడం కానీ దాదాపుగా నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాలు నష్టపోయిందని పత్రికలలో మేము చూస్తున్నాం నేను రెవెన్యూ అధికారులకు ముఖ్యంగా కలెక్టర్లకు రాష్ట్రంలో ఉన్న వివిధ ప్రాంతాల కలెక్టర్లకు రెవెన్యూ సిబ్బందికి వ్యవసాయ శాఖ సిబ్బందికి తక్షణమే గ్రామాలలో పర్యటించి క్షేత్ర స్థాయిలో అంచనా చేసి ఎన్ని ఎకరాలు పంట నష్టపోయింది ప్రతి ఎకరాకు పదివేల రూపాయలు నష్టపరిహారం రైతులకు ఇవ్వాలి అని